అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. Krishnashtami special రెసిపీగా ఈరోజు మీ అందరికీ బెల్లంతో అటుకుల స్వీట్ని చాలా ఈజీగా ఇంకా చాలా టేస్టీగా కేవలం ఒక 5 నిమిషాల్లో చేసుకునే ఈజీ రెసిపీ అండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని మూడింటిని ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకుని మిగిలిన నెయ్యిలో 1 కప్పు అటుకుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం 1 కప్పు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఈ అటుకులన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు లేదా స్వీట్స్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా కేవలం ఒక 5 నిమిషాల్లో ఈజీగా చేసి పెట్టే రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అటుకుల్ని క్రిస్పీగా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అటుకులు తీసుకున్న కప్పుతో అరకప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకుని ఇలా బెల్లంని కరిగించుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువగా పాకం పట్టిన అవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక పావు కప్పు పాలు వేసుకుని ఈ అటుకుల్ని తడుపుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఈ అటుకుల్ని ఈ పాలలో ఉడికించుకోవాలి. ఇలా డ్రైగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత బెల్లం పాకంని ఇలా ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. బెల్లం పాకంలో ఈ అటుకుల్ని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. దీనిలో అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇంకా చివరిగా దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ 5 నిమిషాల వరకు ఈ అటుకుల్ని ఈ బెల్లం పాకంలో ఉడికించుకోవాలి. అటుకుల్ని ఆల్రెడీ మనం పాలు వేసుకుని కొంచెం ఉడికించాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇంకా చివరిగా ఇలా బెల్లం పాకంలో దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి, ఇంకా చాలా టేస్టీ రెసిపీ కూడా. కృష్ణాష్టమి స్పెషల్ ప్రసాదం రెసిపీ బెల్లం అటుకులతో స్వీట్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈజీగా చేసి చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thanks for watching.